కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఏసీ కారుల్లో బంగ్లాలో కూర్చుని ఉండే వ్యక్తి కారని, ప్రజల యొద్దకు వచ్చి వారి బాగోగులు అడిగి తెలుసుకుని, ఏం కావాలో అడిగి తెలుసుకుని, ప్రజలను అర్థం చేసుకుని నడుచుకునే ఎమ్మెల్యే అని, ఈ లక్షణం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికే దక్కుతుందని, అలాగే ప్రజలను అర్థం చేసుకునే గుణం విపిఆర్ ఫౌండేషన్కే తప్ప ఇంకెవరికీ లేదని, ఇలాంటి ఘనత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికే దక్కుతుందని, ఎన్నో ఏళ్ల పుణ్యఫలమే ఈరోజు ఈ కోవూరు అదృష్టంగా భావిస్తున్నాం. ఇందుకూరుపేట మండలం షాదీ మందిర్లో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా క్యాన్సర్, గుట్కా, పాన్ నమిలే వాళ్లకి ఉచిత వైద్య శిబిరం నిర్వహించింది. 10/9/2024న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేతుల మీదుగా ఈ కార్యక్రమం మొదలుపెట్టగా మొదటి రోజు నుండి జనాభా సంఖ్య పెరుగుతూ వస్తూ ఉన్నారు. ఈ రోజు నాలుగో రోజు 300 మందికి పైగా ఈ కార్యక్రమానికి వచ్చి ఉన్నారు. గతంలో ఏ ప్రభుత్వం ఎవరూ చేయని పనులన్నీ ఈ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేస్తున్నారని ప్రజలు మాట్లాడుతూ ప్రతి ఇంట్లో అందరూ బాగుండాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, పవన్ రెడ్డి, రమేష్ నాయుడు, కైలాసం హత్యస్వర్ రెడ్డి, విజయ్, రావెళ్ల వీరేంద్ర నాయుడు, రంగారావు, నాగార్జున నాయుడు, రాంప్రసాద్, బొద్దుకూరు సుధాకర్, మధుసూదన్ రెడ్డి, లేబూరు రెడ్డి, కొమరిక సుధాకర్ రెడ్డి, రావూరు గంగాధరం, కైలాసం శ్రీనివాసులు, తన్నీరు మధు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ఇందుకూరుపేట.
ఇందుకూరుపేట నుంచి వచ్చారా? ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
ఉదయం 10 గంటలకు వచ్చాము.
ఉదయం 10 గంటలకు వచ్చారా? ఎలా, ఎంత టైం పడుతుంది అక్కడ చెక్ చేసేటప్పుడు?
2 గంటలు పడుతుంది.
2 గంటల టైం పడుతుంది. అంతా సవ్యంగా జరుగుతుందా?
అంతా బాగా జరుగుతుంది.
వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పోతున్నారా? ముందు వచ్చిన వాళ్ళు వెనకాల పోవడం అంటే ఏమైనా జరుగుతుందా?
ఏం లే, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పేరు ప్రకారం పిలుస్తున్నారు.
ట్రైన్ల ప్రకారం.
డ్యూటీలు బాగా చేస్తున్నారు, బాగా చెకింగ్లు చేస్తున్నారు, బాగా రిజల్ట్స్ వస్తుంది.
ఎమ్మెల్యే గారు మీద మీ అభిప్రాయం ఏంటి? ప్రశాంత్ రెడ్డి మీద, ఎమ్మెల్యే గారి మీద మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతున్నా.
మంచి పని చేస్తున్నారు, మంచి అభిప్రాయం ఉంది.
మీకు మంచి అభిప్రాయం ఉందా?
భోజనం కూడా అందరికి అందుతుంది, అందరికీ బాగా పెడుతున్నారు. వచ్చుంటారు 300 మంది పైన.
అన్నా.
ఓం నమో వెంకటేశాయ. స్విమ్స్ ఆధ్వర్యంలో SBO Shri Balaji institute of oncology వారి సహకారంతో కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో విపిఆర్ ఫౌండేషన్ వారు క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రజలందరికీ క్యాన్సర్ గురించిన అవేర్నెస్ ఇస్తూ వాళ్ళందరికీ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చక్కగా జరిపిస్తూ ఇప్పటికీ ఇది నాలుగో రోజు. సో ఇప్పటిదాకా దాదాపుగా 400 మందికి ఈ నిర్ధారణ పరీక్షలు జరిపించడం జరిగింది. ప్రజలందరికీ ఇది చాలా ఉపయోగకరమని వాళ్ళు కూడా భావిస్తున్నారు. అందరూ చాలా బాగా స్పందిస్తున్నారు. ప్రజలందరికీ కూడా ఇక్కడ వసతులు, మా అందరికీ కూడా, టీం అందరికీ ఫెసిలిటీస్, భోజనాలు కానీ అన్ని ఏర్పాట్లు మేడం గారు దగ్గరుండి, విపిఆర్ ఫౌండేషన్ టీం అందరూ దగ్గరుండి చక్కగా నిర్వహిస్తున్నారు. ఎక్కడే కానీ ఏ క్యాంప్లో కూడా ఇంత చక్కగా ఫెసిలిటీస్ అనేవి ఎక్కడా చూడలేదు. సో అందరికీ, ప్రజలందరూ కూడా చాలా సౌకర్యంగా ఈ పరీక్షలన్నీ ఉండి చేయించుకొని వెళ్తున్నారు. ఇక్కడ మహిళలందరికీ నోటి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. మగవారికి మాత్రం నోటి క్యాన్సర్ పరీక్షలు జరిపించడం జరుగుతుంది. సో వీటి ద్వారా క్యాన్సర్ని అర్లీ స్టేజ్లో గుర్తించి వారికి ట్రీట్మెంట్ త్వరగా అందజేసి సక్సెస్ రేట్ అనేది పెంచుకునే అవకాశం ఉంటుంది. సో ఇది చాలా ఉపయోగకరమైన కార్యక్రమం. మేడం గారి ఆలోచన చాలా చక్కటైన ఆలోచన. కోవూరు ప్రజలందరికీ చాలా ఉపయోగకరంగా ఉంది. సో మేడం గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి సౌకర్యాలన్నీ దగ్గరుండి చక్కగా చూసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జరిపిస్తున్నందుకు మేడం గారికి అండ్ విపిఆర్ ఫౌండేషన్ టీం అందరికీ ధన్యవాదాలు.